బిజీగా ఉంది. ఇవాళ నాలుగో రోజు పర్యటనలో భాగంగా సీఎం చంద్రబాబు వరుస భేటీలు నిర్వహిస్తున్నారు. Capital Land Investment, Mandai Wild Life Group, Sumitomo Mitsui Banking Corporation, Temasek Holdings వంటి సంస్థల ప్రతినిధులతో ముఖ్యమంత్రి వేరువేరుగా సమావేశమయ్యారు. రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులు, ఇండస్ట్రియల్ పార్కులు, డేటా సెంటర్లు, గ్రీన్ బిల్డింగ్స్, డిజిటల్ టౌన్షిప్ వంటి అంశాలపై కేపిటల్ ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ ప్రతినిధులు సంజీవ్ దాస్ గుప్తా, గౌరీశంకర్ నాగభూషణంలతో సీఎం చంద్రబాబు చర్చలు జరిపారు. రష్యాలోని రష్యాలోని కామ్చట్కా ద్వీపకల్ప.